ఇవాళ రాయింది సాయంత్రం ఇస్తాను. అన్ని చదవాలి.
అలా కళా ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతుంటాయి. 29వ తారీఖు నాడు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన శ్రీ మల్లికార్జున మాట్లాడుతున్నాం అండి. ఈ రోజు నుంచి శరన్నవరాత్రి ప్రారంభమై ప్రతి సంవత్సరం కూడా 9 రోజులు 10 రోజులు వస్తుంది. కానీ ఈ సంవత్సరం తిథి ద్వయం వలని అమ్మవారి సన్నిధిలో 11 రోజులు శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ 11 రోజులు కూడా అమ్మవారికి వివిధమైన కుంకుమ పూజలు, చండీ హోమాలు, లక్ష కుంకుమార్చనలు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ రోజున ఉదయం అమ్మవారి ఆలయంతో కూడా శుద్ధి చేసుకుని ప్రాతకాల తదనంతరం విఘ్నేశ్ పూజ 4:30 కలశస్థాపన చేయడం జరిగిందండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా పూర్వం నుంచి కూడా కొత్త రాధాకృష్ణ దంపతుల చేత ప్రథమ పూజ చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజున వారి చేత చేయిస్తున్నాం. రేపటి నుంచి భక్తులందరికీ కూడా ఉదయం 7 గంటలకి ప్రత్యేక గరగ పూజ, అలాగే 9 గంటలకి లక్ష కుంకుమార్చన ముఖమండపంలో, అలాగే 9 గంటల కళావేదిక మీద చండీహోమం జరుగుతుందండి. ఇందా చెప్పిన అమ్మవారు శక్తి స్వరూపం, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, త్రిశక్తి స్వరూపిణి. కాబట్టి సరస్వతి దేవి కూడా ఆవిడే. కాబట్టి పిల్లలందరూ కూడా విద్యలోను ఉద్యోగాలు ఇంట్లో రాణించాలని చెప్పని ఈ నెల 29వ తారీఖు నాడు అమ్మవారికి సరస్వతి మూలా నక్షత్రం రోజున సరస్వతి అలంకరణ చేసి ఆ రోజున గరగ పూజ అయ్యాక పిల్లలందరి చేత కూడా సరస్వతి పూజ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని భక్తులందరూ కూడా గమనించి 29వ తారీఖున మీ పిల్లల్ని తీసుకుని అమ్మవారి సన్నిధి రావాలని కోరుతున్నాం. అలాగే 2వ తారీఖున విజయదశమి రోజున మధ్యాహ్నం 1:05 అమ్మవారి గ్రామోత్సవ సేవ ప్రారంభమవుతుంది. తదనంతరం సాయంత్రం 7 గంటలకి అమ్మవారి సన్నిధి సమీ పూజ జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలందరూ కూడా భక్తులు గమనించి ఈ శరన్నవరాత్రులు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రను కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.
జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. భీమవరం పట్టణంలో వేంచేసిన మన అందరి ప్రముఖ ఇలవేల్పు ఆరాధ్య దైవం, మన అందరి ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు అత్యద్భుతమైన విశిష్టత కలిగి ఉన్న అమ్మవారు. విశాలమైన నేత్రాలతో ఎంతటి కష్టంలో ఉన్నప్పటికీ కోరిన వెంటనే మనకి ఆ కష్టానికి గట్టెక్కించే అనుగ్రహం శక్తి కలిగి ఉన్న అమ్మవారు. ఈ అమ్మవారి దగ్గర దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా జరపడానికి అవసరమైన ఏర్పాట్లు అన్ని చేశాం. సరే, భక్తులకి ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫ్ పెండలతో పాటు ఫ్యాన్లు కూడా వేయడం జరిగింది. ప్రతిరోజు సాయంత్రం కల్చరల్ యాక్టివిటీ జరుగుతాయి. ఇవాళ స్వర్ణ రజిత అలంకారం, అలాగే రేపు బాల త్రిపుర సుందరి అలంకారం, ఇలాగా వరుసగా అలంకారాలు ఉన్నాయి. ఈసారి తిథివ్యాప్తి చెందడం వల్ల 11 అలంకారాలు వచ్చే అరుదుగా ఎప్పుడో 10 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అలాగా అందులో భాగంగా ఈసారి కొత్తగా దసరా ఉత్సవాల మధ్యలో వచ్చిన ఆదివారంలో చండీ అలంకారం, మహాచండీదేవి అలంకారం అన్నది పెట్టాం. ఈ 10 రోజులు చండీ హోమం జరుగుతుంది దసరా ఉత్సవాల్లో. ఇంకా భక్తులు ఎటువంటి కష్టాలు ఉన్నప్పటికీ కష్టాలు గట్టెక్కడానికి చండీ హోమం చేసుకోవచ్చు. అలాగే లక్ష కుంకుమార్చన కూడా ప్రతిరోజు జరుగుతుంది. అలాగే ఈసారి వినూత్న కొత్తగా మనకి తెప్పోత్సవం అన్నది ప్రవేశపెట్టి చేయడం జరుగుతుంది. గౌరవ శాసనసభ్యులు వారు, PAC committee chairman governor Pulaparthi Ramanjaneyulu గారు ఊరందరూ బాగుండాలి, ఊర్లో అందరికీ సంపద కలిగి అందరూ సుఖంతో ఉండాలి, అందరూ చక్కగా కార్యక్రమాలు చేయమని సూచించున్నారు. అందుకని అమ్మవారిని ఈ 11 రోజులు బిజీగా ఉంటుంది కాబట్టి నౌకా విహారం చేయడం ద్వారా అమ్మవారి అనుగ్రహ దృష్టి ఊరందరి మీద పడాలన్న ఉద్దేశంతో ఈ తెప్పోత్సవానికి మా దేవస్థాన ప్రధాన అర్చకులు అందరి సహకారంతో, ఊరు పెద్దలందరి సహకారంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అంచేత ఈ అన్ని కార్యక్రమానికి భక్తులు ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహ శక్తితో సిరి సంపదలు సుఖ సంతోషాలు పొందుతారని కోరుతున్నాము. అందరూ బాగుంటే మనం బాగుంటుంది. దీంతో వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా, సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమం కూడా ఏర్పాటు చేసింది. భక్తులందరూ తిలకిస్తారు కోరుకుంటున్నాం. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.